Praise the Lord. అందరికీ యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన బలమైన నామంలో హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. అందరూ దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతూ క్షేమంగా సురక్షితముగా ఉన్నారని మిమ్మల్ని బట్టి ప్రభువులో ఎంతగానో సంతోషిస్తున్నాము. మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి మరి సిద్ధంగా ఉన్నాడు. వాక్య భాగాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం ధ్యానించుదాం. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను కనుక నేను సింహపు నోట నుండి తప్పింపబడి తిని అని. అవునండి, దేవుణ్ణి నమ్ముకున్న వారిని ఏ రోజు కూడా ఆయన ఒంటరిగా విడిచి వెళ్ళిపోడు. అయితే మనల్ని బలహీన సమయములో బలపరచుటకు, కృంగిపోతున్న సమయములో మనల్ని లేవనెత్తడానికి, మనము ధైర్యము చెడినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనల్ని ధైర్యపరచడానికి ప్రభు యొక్క హస్తము ఎప్పుడు ఆయనను నమ్ముకున్న వారికి తోడుగా ఉంటుంది. వారి పక్షమున దేవుడు నిలిచి ఉంటాడని ఈ రోజున పౌలు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. మరి సాధారణంగా మానవ జీవితంలో తోడు అనేది చాలా అవసరం. మనిషి సంఘజీవి. మరి ఎప్పుడు కూడా ఎవరో ఒకరి తోడు మనిషికి అవసరం. వన్యప్రాణులు, మృగాలైతే వాటికి తోడు అవసరం లేదు, కానీ ఆ మనుషులుగా ఉన్నటువంటి మనకు తోడు అవసరం. ఈ లోకపరంగా అయితే తల్లిదండ్రులో, ఆత్మీయులో, భార్య లేక భర్త ఎవరు ఒకరికి ఒకరు తోడుంటారు. కానీ ఆ మనల్ని ఎల్లప్పుడూ బలపరిచేదిగాను, భద్రపరిచేదిగాను, ప్రోత్సహించేదిగాను మరి ఉండేది కేవలం మనము నమ్ముకున్న దేవుని యొక్క ప్రేమే. అవునండి, అన్ని సమయాలలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అన్ని సమయాలలో మనల్ని లేవనెత్తుతాడు. మనము పడిపోతున్న సమయంలో ఆయన మన ప్రక్క నుండి మనల్ని లేవనెత్తుతాడు. మనము కృంగిపోతున్న సమయంలో మనల్ని ఆయన ధైర్యపరుస్తాడు. ఆయన యొక్క మాట మనకు ధైర్యాన్ని కలిగించేదిగా ఉంటుంది. అన్ని వేళలా మనకు సహాయం చేయగలిగినటువంటి దేవుడు, అన్ని వేళలా మనకి ప్రక్కనే ఉండి నిలిచేటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అదే విధంగా దేవుని వాక్యం ఒకటి సెలవిస్తుంది, నీకు సహాయము చేయువాడును నేనే, భయపడకుము, నేను నీకు తోడయున్నాను, దిగులు పడకుము, నేనే నీకు సహాయము చేసేదను అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఆయన శక్తిమంతుడు, ఆయన బలవంతుడు. కేవలం ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతోనే ఈ ఈ యొక్క భూమిని, ఆకాశాన్ని కలగజేసినటువంటి దేవుడు. ఆయన పైన మనం ఆధారపడినట్లయితే ఆయన ఎల్లప్పుడూ మనకు సహాయకరంగా ఉంటాడు. మనుషులైతే మనకు సహాయం చేసి ఏదో ఒకటి మన నుంచి ఆశిస్తారు, కానీ దేవుడు మనకు సహాయం చేసినప్పుడు ఏది కూడా మనకు ఆయన మన నుంచి ఆశించడు. కేవలం ఆయన్ను నమ్ముకొని మన యొక్క జీవితాన్ని సా కొనసాగించడమే అని దేవుడి యొక్క ఆలోచన. అయితే పౌలు భక్తుడు ఈ యొక్క మాటను ఎటువంటి సందర్భంలో రాశాడంటే, రోమీయులు ఆ క్రైస్తవులపై కక్షగట్టి సువార్త చేయకుండా ఆపుతున్నటువంటి సందర్భంలో మరి మరి ఎవ్వరూ కూడా పౌలు గారి పక్షాన లేనప్పుడు అతను మాట్లాడుతున్నటువంటి మాట, రోమీయులను బట్టి యూదులను బట్టి నా పక్కన ఎవరు లేరు, నా పక్షాన ఎవరు లేరు, అందరూ కూడా నన్ను విడిచిపోయారు, నేనున్నటువంటి స్థితిలో నేనున్నటువంటి పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా నా తరపున లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను అనుకున్నటువంటి సమయంలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ రాయించినటువంటి మాటలు ఇవి. ఆయన నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను అని. అవునండి, దేవుడు మనకు అన్ని వేళలా సహాయం చేసే దేవుడు. నువ్వు ఎటువంటి అనారోగ్య బాధలతో ఉన్నా, ఎటువంటి ఆ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా, నీకు తోడుగా ఉండాల్సిన వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మనుషులైతే నీ నుండి వెళ్ళిపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం, నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రం నిన్ను ఒంటరిని చేయడు. ఒంటరిగా ఉన్న వారి పక్షాన దేవుడు వాద్యమాడతాడు. ఒంటరిగా ఉన్న వారిని వెయ్యి మందిగా చేస్తానంటున్నాడు. కనుక నువ్వు ఒంటరివని, నీ కష్టాల్లో ఎవరు పాలు పంపులు పంచుకునేవారు లేరని ఈ రోజున నువ్వు దుఃఖిస్తుంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని నువ్వు గమనించు, జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు. ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. సింహపు వంటి సమస్యలు నీకు ఎదురైనా వాటన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రములయ్యా. ఈ రోజున నా తండ్రి వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడారయ్యా. మా ప్రక్కన ఉండి మమ్మల్ని బలపరిచే దేవుడవు నీవే నా తండ్రి. అయా, ఒంటరిగా ఉన్న వారిని ధైర్యపరిచే దేవుడవు నీవే, పడిపోతుండగా లేవనెత్తువాడవు నీవే అని తండ్రి వాక్యము ద్వారా సూటిగా తండ్రి మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. అవును నా ప్రభువా, అయా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను బట్టి దిగులు చెందుతూ మరి ప్రభువా ఇంకా ప్రభా ఇంకా వారికి స్వస్థత రాదని ఈ రోజున ఆలోచనను కలిగి ఉండి నిరుత్సాహముతో వేదనతో ఉన్న ప్రతి బిడ్డను మీరు ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. అవును నా తండ్రి, అనారోగ్యమును కొట్టివేయండి ప్రభువా. అయా వారికి ఉన్నటువంటి రోగముల నుండి, వారికి ఉన్న వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి ప్రభువా.
రుణ భారాల నుండి విడుదలను దయచేయండి నా తండ్రి. అప్పు తీసుకునే వారిగా కాదు తండ్రి, అప్పు ఇచ్చే బిడ్డలుగా వారిని మీరు ఆశీర్వదించండి నా తండ్రి. అదే విధంగా నా ప్రభువా, అయా ఎటువంటి దుఃఖములో బిడ్డలున్నా మరి తండ్రి వారి దుఃఖమును కొట్టివేసి సంతోషమును వారికి దయచేయండి నా తండ్రి. అడుగుడి ఇవ్వబడునంటున్న దేవుడవు, వెతకుడి దొరకబడునంటున్న దేవుడవు, తట్టుడి తెరవబడునంటున్న దేవుడవు తండ్రి. బిడ్డలు అడుగుతుండగా వారి అవసరతలన్నిటినీ మీరు తీర్చండి నా తండ్రి. ప్రతి యవ్వన బిడ్డను, ప్రతి చిన్న బిడ్డను మీకు అప్పగిస్తున్నాం తండ్రి. అయా బిడ్డల యొక్క మార్గమునంతటిలో మీరు వారిని కాచి కాపాడండి. ఎటువంటి చెడు వ్యసనాలకు బిడ్డలు బానిసలు కాకుండా అయా మరి తండ్రి మీ యొక్క తండ్రి కృపను బిడ్డలపై ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ రోజున ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారి ప్రయాణం అంతటిని సుఖముగా, సౌఖ్యముగా తండ్రి నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా శాంతి లేక, సమాధానము లేక, ఆదరణ లేక ఉన్న ప్రతి బిడ్డకు ప్రభువా శాంతిని, సమాధానాన్ని, ఆదరణను దయచేయండి నా ప్రభువా. అయా ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు తండ్రి మంచి ఉద్యోగాన్ని దయచేయండి. చేతి పనులంతటినీ విస్తరింప చేయండి, అభివృద్ధి పరచండి, వర్ధిల్ల చేయండి ప్రభువా. అయా బిడ్డల యొక్క మార్గమునంతటిని సరాలము చేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన యేసు క్రీస్తు వారి శక్తి కలిగిన బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.